నమస్కారం, ARM NEWS కు స్వాగతం.
నూతనంగా మా షాప్ ఓపెనింగ్ని పబ్లిక్ తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. పబ్లిక్ను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మార్ట్ను ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు బండ్ల పైన కానీ వెహికల్స్ పైన సిటీ వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతుంది. పబ్లిక్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసమని డిమార్ట్ను పబ్లిక్ కోసమని ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ప్రైస్ కూడా పబ్లిక్ అందుబాటులో ఉంటుంది. ప్రతి ప్రైస్ కూడా డిమార్ట్ తోటి పోల్చుకొని ప్రైస్ కూడా అదే విధంగా ఇస్తున్నాము. ప్రజల ఆదరణ పొందినాక పొందాలన్న దృష్టితోటే ఈ యొక్క డిమార్ట్ను నెలకొల్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున ప్రతిదీ అందిస్తున్నాం.
అంటే కస్టమర్కి మన దగ్గర ఏమేమి అవైలబిలిటీ ఉంది?
ప్రతి ఐటమ్ సార్, కింద గ్రాసరీ ఐటమ్స్, పప్పులు ఉప్పుల కాడ నుంచి మీదికి వస్తే బట్టలు హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి బట్టలల్లో. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ప్లాస్టిక్ స్టీల్ ఐటమ్స్ కానివ్వండి, స్టేషనరీ కానివ్వండి, గిఫ్ట్ ఐటమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. ప్రతి ఒక్కటి సిటీకి వెళ్ళవలసిన అవసరం లేదు, మా దగ్గరికి వచ్చి తీసుకునే విధంగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ఈరోజు వచ్చిన చీఫ్ గెస్ట్
ఈరోజు ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఢిల్లీ వెళ్ళడం వల్ల వాళ్ళ అబ్బాయి అభిషేక్ అన్న గారు వచ్చారు, చిలక మధుసూదన్ రెడ్డి గారు వచ్చారు, బూర రేఖ మహేందర్ గారు వచ్చారు. లోకల్ స్థానిక రాజకీయ నాయకులంతా వచ్చేయడం జరిగింది. మాకు చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు మాకు ఎంకరేజ్గా వచ్చి వెళ్ళడం జరిగింది.
హోమ్ డెలివరీ సర్వీసెస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
హోమ్ డెలివరీ ప్రజెంట్ అయితే లేదండి. ఒక వన్ మంత్ తర్వాత హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా కల్పిస్తుంది.
ప్లాన్ ప్లాన్
ఓకే. అంటే మీ దగ్గర బ్రాండ్స్ ఎలా ఉన్నాయి? అంటే బట్టలకు స- వచ్చేసరికి బ్రాండ్స్ ఎలా ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి బయట వాళ్ళతో కంపేర్ చేస్తే?
బ్రాండ్స్ అంటే ప్రతి ఒక్క బ్రాండ్ను కూడా ఇచ్చినాం సార్. ప్రతి ఒక్క బ్రాండ్ ఉంది.
ఉమ్.
బయట ఉన్న రేట్లకి మా రేట్లకి కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. దానికి దీనికి చాలా తక్కువ, ఒక మినిమం త్రీ ఫోర్ హండ్రెడ్ కూడా తక్కువ రేట్లో ఉన్నాయి.
క్వాలిటీలో?
బెంగళూరు, ముంబై నుంచి తీసుకుంటున్నాం. ప్రతి ఐటమ్స్ బయట నుంచి తీసుకుంటున్నాము. ప్రతి ఐటమ్ కూడా మంచి ఐటమ్ పెట్టాము.
ఓకే. అంటే మీ దగ్గర రైసెస్ రైస్ అవి ప్రొవైడ్ చేస్తుంటారు?
రైస్ ఉన్నాయండి, రైస్ ఉన్నాయి, ఆల్ ఆల్ రైసెస్ అన్ని విధాలుగా మంచి క్వాలిటీ రైస్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పప్పులు కూడా నెంబర్ వన్ పప్పులు. ఎందుకంటే ఈరోజు అంతా కల్తీ మాలు, కల్తీ మాలతోటి ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
అవును.
ప్రజల్లో మేము కూడా ఒకరం కాబట్టి ఆ ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం సార్.
వచ్చిన customers vehicle parking.
Vehicle parking facility ఉంది, వెహికల్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, అన్ని ఫెసిలిటీ కల్పిస్తాం.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ పెట్టారా మీరు?
ఉందండి. ప్రతి పీస్ మీద త్రీ టు థర్టీ పర్సెంట్ వరకు కూడా ఇచ్చిన ప్రైస్ డిస్కౌంట్.
ఉమ్. డిస్కౌంట్స్.
ఓకే, ఒకసారి అడ్రస్ చెప్పండి, కస్టమర్స్ కోసం అడ్రస్ చెప్పండి.
Sir, location?
మా లొకేషన్ వచ్చేసి అబ్దుల్లాపూర్ మెట్టు, near by Ramoji Film City, Anajpur road అండి.
ఈరోజు చేసినటువంటి ఇక్కడ మన అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ అనాజ్పూర్ రోడ్లో పద్మావతి మార్ట్ అనే ఒక కొత్త గ్రాండ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. పద్మావతి మార్ట్ అనేది ఏంటంటే ఒక పెద్ద స్థాయి అనేది కాకుండా పోట్లాడి పెద్ద పెద్ద మాటలతోటి పోట్లాడి దూరం కాకుండా అందరు విలేజ్లో ఉన్న దగ్గరికి ఈ చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ కూడా వాళ్ళందరికీ కొంచెం అందుబాటులో ఉండి అందరికీ న్యాయం జరగాలని అందరికీ తక్కువ రేట్లల్లో ఎవరి స్థాయి తగ్గట్టు అలా రేట్లల్లో చేసి మనం పెట్టడం జరిగింది. ఈరోజు మన షాప్ ఓపెనింగ్కు మల్రెడ్డి రంగారెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. సార్ కొద్దిగా అందుబాటులో లేక వాళ్ళ అబ్బాయి అభిషేక్ రెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, అలాగే మన మండల్ ఎంపీపీ బూరా రేఖ మహేందర్ గౌడ్ గారు, స్థానిక లీడర్లు, లోకల్ లీడర్లు, పెద్దలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, అతిథులు చాలామంది వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ మాట సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటు ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి బట్టలు, బట్టలు మొత్తం ఎక్స్పోర్ట్ క్వాలిటీ వాడుతున్నాం. అన్నీ మనం బెంగళూరు బెంగళూరు ముంబై, తమిళనాడుకి నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఆడికని తెచ్చి మంచి రీజనబుల్ రేట్ చేయడం జరుగుతుంది. అట్నే సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ప్లాస్టిక్, స్టేషనరీ. స్టేషనరీ ఏంటంటే స్పెషల్ ఇక్కడ కాలేజీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తక్కువ రేట్ల స్టేషనరీ ఎక్కువ స్టూడెంట్స్కి మంచిగా హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఎక్కువ డిస్కౌంట్ చేయడం జరిగింది స్టేషనరీ మీద.
Students.
అలాగే పూజా సామాన్లు కానీ గిఫ్ట్ కానీ అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.